రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము. మీరు కూడా ప్రార్థించండి. ప్రతిదినము దేవుణ్ణి ప్రార్థించడం మర్చిపోవద్దు. ఆయన కృపలో ప్రతి ఒక్క రోజు మనకి నూతన మన్నాన్ని ఇస్తూనే ఉన్నాడు. ప్రతిరోజులాగా ఈరోజు కూడా వాక్య భాగంలోకి వచ్చేస్తున్నాం. రండి దేవుని బిడ్డలారా, మరి రాత్రంతా చక్కగా నిద్రపోయారా? మరి ఒక రోజులోకి మనం వచ్చి ఉన్నాం కనుక, ఇది ఆయన ఇచ్చిన దినం కనుక ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి. మన జీవితం ఏ రోజుకు ఆ రోజు క్రొత్తదిగా మార్చి ఉండాలి. ఎందుకంటే ఆయనలో మనం జీవిస్తున్నాం కనుక మనం ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు, ఈ రోజు నాకు దేవుడు ఇచ్చాడు కనుక ఆయనలో క్రొత్తగా నేను జీవించాలా, ఇంకా ఏదైనా నాలో పాత అలవాట్లు ఉంటాయి, ఇంకా ఏదైనా నాలో పాత బుద్ధులు ఉంటే తీసివేసుకోవాలా, ఇంకా ఇంకా బెటర్మెంట్గా నేను దేవునిలో కనపరచుకోవాలా. ప్రియులారా, మనం ఎవరైనా పరీక్షలు రాస్తున్నప్పుడు కొంచెం బాగా ఇంట్రెస్ట్గా రాస్తాం, బాగా పాస్ అవ్వాలని రాస్తాం. అయినా ఒక్కొక్కసారి కొన్ని సబ్జెక్టులు కావచ్చు, మార్కులు తగ్గచ్చు, ఏదో విధంగా తగ్గిపోతూ ఉంటాం. అలాంటప్పుడు మరి మరుసటి సంవత్సరం లేకపోతే మళ్ళీ రాసుకోవాల్సిన అవకాశం వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, ఇంకా కొంచెం గట్టిగా చదువుతాం, ఇంకా బాగా చదువుతాం, మంచి మార్కులు తెచ్చుకోవాలని దేవునిలో మనం ఏ విధంగా అయితే మనం పరీక్షల్లో పాస్ అవ్వాలని ఇదవుతాం, అలాగే దేవుని దగ్గర మనం పాస్ అవ్వాలి. దేవుని దగ్గర మన యొక్క ప్రవర్తన, మన యొక్క నడవడిక ఆయనకి ఇష్టమైన రీతిలో మంచి మార్కులు 100కి 100 మార్కులు పడే విధంగా మనం ఆయనలో జీవించాలి. యోహాను గారిని చూసుకుందాం. మనం బాప్తిసం ఇచ్చే యోహాను గారిని ఆయన చెప్తున్నాడు, మార్గం సరళం చేయడి, ఆయన మార్గం సరళం చేయడి, ప్రభు మార్గం సిద్ధపరచుడి అని చెప్తున్నాడు. ఆయన మార్గం సరళం చేయాలంటే ముందుగా మనలో ఉన్న లోటుపాట్లు తీసేసుకోవాలా. మనం ఎంతగా బాధపడుచున్నాం, మా కష్టాలు బాధలు ఉన్నాయి, మేము ఎప్పటి వరకు ప్రార్థన చేయాలి, ఇంకా మాకు ఇంకా ఏమున్నాయి పాస్టమ్మ గారు అని ఉండవచ్చు. లేదు ప్రియులారా, ఎప్పటికైనా ఈ రోజు కూడా మించిపోయింది లేదు. ఇప్పటికైనా మీరు మారు మనసు పొందండి, మారు మనసు పొందుడి, మీకు మీ త్రోవలు తరాలు సరళం చేసుకొనుడి, ప్రభు మార్గం సిద్ధపరచుడి అని యోహాన్ గారు చెప్తున్నారు, బాప్తిస్మం ఇచ్చే యోహాన్ గారు. రండి ఈరోజు వాక్యంలో భాగంలోకి వెళ్ళిపోదాము. యోహాన్ గారు చెప్పిన కొన్ని మాటలు చూసుకుందాము. ఆయన ఎట్లా ప్రజలను ఏ విధంగా బాప్తిస్మలోకి తీసుకొచ్చి వారిని మారమని చెప్పి వారి కంప్లీటెడ్గా ఈ లోకం నుంచి విముక్తి కలిగించే దేవునిలో నడిపించే బాటలో ఎలాగ వారికి బాప్తిసం ఇచ్చి బాప్తిసం ద్వారా వారు ప్రతి పాపమును కడిగి వేసుకుంటకు వారికి అవకాశం ఇచ్చిన, లేకపోతే ఆలోచన చెప్పిన ఆశ్చర్యకరుడు మరి యెషయా గ్రంథకర్త చెప్పిన విధంగానే ఇక్కడ జరిగిందని మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. మత్తయి సువార్త 3వ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా దేవుని స్తుతించుకొని ఆ తర్వాత మన వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. నాదు జీవితము మారిపోయినది, నిన్నాశ్రయించిన వేళ నన్నాదుకుంటివి ప్రభువా. నాదు జీవితము మారిపోయినది, నిన్నాశ్రయించిన వేళ నన్నాదుకుంటివి ప్రభువ. ముందుగా మనం మారిపోవాలి. ముందుగా ఆయనలో నడిచినప్పుడు ఆయన మనల్ని ఆదుకుంటాడు. అలా కాకుండా నీ మనసులో ఏదో వెలితి పెట్టుకొని, ఏదో లోపం పెట్టుకొని, ఏదో అనుమానాలు పెట్టుకొని ప్రభువారు నాకు సహాయం చేస్తాడా లేదా, చేస్తాడా లేదా, ఇదే ఆలోచనలో మీరు ఉన్నప్పుడు దేవునిలో ఎప్పుడు కూడా మీరు పాస్ కాలేరు. దేవుని నమ్మాలి. మీరు ముందు మీ హృదయాన్ని కఠినం చేసుకోవాలి. మీ హృదయంలో మీ హృదయంలో ఉన్న ఆలోచనలు, మీ హృదయం స్థిరముగా ఉన్నదా దేవునిలో లేదా చూద్దాం. నీ మార్గం సిద్ధపరచుకున్నావా లేదా? నువ్వు 10 మంది బుద్ధి కలిగి 10 మంది కన్యకలు ఉన్నప్పుడు వారు తమ దివిటీలను పట్టుకొని వస్తున్నారు. కన్యకలంటే పరిశుద్ధాత్మ గుర్తు, లేదా సంగమునకు గుర్తు. సంఘములో కన్యకలు 10 మంది ఉంటే 10 మందిలో కూడా 5 మంది మాత్రమే బుద్ధి కలిగి ఉన్నారు. 5 మంది బుద్ధి లేని వారిగా మనం చూస్తున్నాం వారిని. కన్యకలంటే ఒక సంఘము, దేవుని కొరకై ఎదురు చూసే సంఘము, దేవుని రాకడ కొరకు, పెండ్లి కుమారుని రాక కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో. కానీ అందులో సగం మాత్రమే ఉన్నారు. అందుకని ఆ సగము కూడా ఉండకూడదని యోహాను గారు చెప్తున్నారు. మీ మార్గము సరళం చేసుకునుడి, మరి మీ త్రోవలు సిద్ధపరచుకునుడి అని చెప్తున్నాడు. రండి వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. 3వ అధ్యాయం మత్తయి సువార్త 3వ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయడని అరణ్యములో కేకలు వేయున ఒక శబ్దము ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. యెషయా గారు 750 సంవత్సరాలకు ముందే, ప్రభువారు పుట్టక ముందే, యోహాను గారు పుట్టక ముందే చెప్పబడిన మాట ఇది. ప్రభువు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవను సరళం చేయడు అన్నాడు. ఏంటి మార్గం సిద్ధపరచడం? సిద్ధపరచడం ఏంటి? నీలో ఉన్న అవకతవకలు తీసివేసుకోవటమే. నువ్వు సిద్ధపడటం, నువ్వు తయారవటం. మనం ఒక ఊరికి వెళ్తున్నప్పుడు అన్ని బట్టలు సర్దుకుంటాము, చక్కగా ఉతికిన బట్టలు పెట్టుకుంటాము, మంచి బట్టలు కట్టుకుంటాము, నీట్గా రెడీ అవుతాం. అలాగే మనం బస్సు ఎక్కి ప్రజల్లో కలిసి వెళ్ళేదానికి, కొంతమంది జనంతో వెళ్ళేదానికి మనం ఎంతగా సిద్ధపడుతున్నామో, కానీ ప్రభువారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంకెంత సిద్ధపడాలి మనం. బట్టల ద్వారా కాదు, లేకపోతే మనం వేసుకునే ఒకవేళ ఇంకా ఏమైనా అలంకరణల గురించి కాదు చెప్తుంది. హృదయము సిద్ధపరచుకున్నారా లేదా? హృదయమును ఖాళీ చేసుకున్నారా లేదా? పాపపు తలపుతో ఇంకా జీవిస్తూనే ఉంటే అది సిద్ధపాటు కాదది. ఇంకా రెండు తలుపుల మధ్య ఎంతవరకు ఉంటారని ఏలియా ప్రవక్త అడిగిన రీతిగా ఇశ్రాయేలు ప్రజలకు బుద్ధి చెప్తున్నాడు ఆయన. బయలు ప్రవక్తలను ఆరాధించే అహాబు యెజబెలకే అనుసరిస్తూ వారు అడుగులకు మడుగులొత్తున్నారు.
ఆ విధంగా వారు రెండు తలుపుల మధ్యలో ఎంతవరకు ఉంటారు? మీరు ఒక నిర్ణయం తీసుకోమని చెప్పాడు. అదే మాట మన క్రొత్త నిబంధనలో యోహాను గారు చెప్తున్నారు, ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవను సరళం చేయుడి, ఆయన త్రోవకి ఏం ఆటంకం ఉండకూడదు. ఆయన నీ హృదయంలోకి వస్తున్నప్పుడు నీకు ఎక్కడ కూడా ఆటంకం కలగకూడదు. ఓ సహోదరి నాకు ఫోన్ చేస్తున్నది, అమ్మ నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, నాలో సాతానుడు అడ్డగిస్తున్నాడు. సాతానుడు అడ్డగిస్తున్నాడని నీవే చెప్తున్నావు కదమ్మా, సాతానుడు ఎందుకు నీవు? సాతాను ఎప్పుడు నీ ఇంటి వాకిట పొంచి ఉంటుంది, ఎందుకంటే నీ వలన దానికి వాంఛ కలుగుతుంది. అలాంటి సాతానుని నీవు వెంట పెట్టుకోకూడదు. నీ హృదయంలో సాతాను ఆలోచన ఎప్పుడు తీసివేస్తావో, ఇహలోక సంబంధమైన కోరికలను ఆశలను తీసివేసుకుంటావో, స్థిరముగా ప్రభు నీ హృదయంలో స్థిరపరచుకుంటావు. ఇహలోక ఆశలతో అందురాలనైతిని, నీ సన్నిధి విడిచి నీకు దూరమైతిని, చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి నీ సన్నిధిలో నిలిపిన నీ ప్రేమ మధురం. ఎంత ప్రేమ ఆయన ప్రేమ చూడండి ప్రియులారా. చెప్తున్నాడు, ఆ యోహాను ఒంటి రోమములు కలిగిన వాడు, తోలుదొట్టి ఒకటి ధరించుకునేవాడు, బట్టలు లేవు ఆయనకి, అడవిలో నివసిస్తూ ఉంటాడు. ఆయన ఆహారం కూడా అడవి తేనెలో ఆ మిడతలు ఏరుకొని తింటూ ఉంటాడు. చూడండి, మనకైతే మంచి భోజనం ఉంది, మంచి ఆహారం ఉంది, ఏ రోజుకు ఆ రోజు ప్రతిరోజు మంచి ఆహారం దేవుడు ఇస్తున్నాడు, తింటున్నాం. కానీ యోహానికైతే ఏ ఆహారము లేదు. ఆ అడవి తేనెలో ఆ మిడతలను ముంచుకొని తింటున్నాడేమో పాపం. చూడండి ప్రియులారా, ఆహారం లేకపోయినప్పటికీ ఏదో తింటూ ఎలాగైనా బ్రతుకుతూ ప్రభు మార్గం కోసం సిద్ధపరుస్తున్నాడు మనల్ని. ఒకసారి చప్పట్లు కొడదాం యోహాను కొరకు. మరి తర్వాత చూసుకుంటున్నప్పుడు మనము అతడు పరిసయ్యుల్లోను సద్దూకయ్యుల్లోను అనేకులు బాప్తీసం పొందవచ్చుట చూచి అందరూ వచ్చేస్తున్నారు బాప్తీసం పొందటానికి. ఆయన నీళ్లలో బాప్తీసం ఇస్తున్నప్పుడు అందరూ వచ్చేస్తూ ఉన్నారు. అందరూ వచ్చేస్తున్నప్పుడు పరిసయ్యులు సద్దూకయ్యులతో మాట్లాడుతున్న మాట, సర్పసంతానమా అని పిలుస్తున్నాడు. సర్పసంతానమా అంటే సైతాను ఒక్క బిడ్డలా అని పిలుస్తున్నాడు. సర్పము ఆ రోజు అవ్వను మోసపరిచినది. సర్పము వలన ఈ లోకంలోకి పాపం వచ్చేసినది. అప్పటి వరకు జాగ్రత్తగా ఉన్న హవ్వ సాతానుచే ప్రేరేపింపబడి పాపమును మరి బహిర్గతం చేయటానికి, లేకపోతే పాపముని లోకములోకి ల్యాండ్ చేయటానికి తను కారణమైనది. అందుకని యోహాను గారు చెప్తున్నారు, సర్ప సంతానమా.
రాబో ఉగ్రత నుంచి తప్పించుకున్నట్టుకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడో? ఉగ్రత వస్తుంది మీ మీదకి. ఎందుకంటే ముందుగా మీరు మారాలి, మీ మార్గం సిద్ధపరచుకోవాలి, మీ త్రోవలు సరళం చేసుకోవాలి. ఆయన దగ్గరికి ఎలా వెళ్ళాలో మీరు సిద్ధపాటు కలిగి వెళ్ళినప్పుడే మీకు బాప్తిసం తీయగలను. సిద్ధపాటు లేకుండా మీరు వచ్చి ఆ బాప్తిసం కోసం తీపిచ్చుకుంటే ఉగ్రత వస్తుందంట, దేవుని ఉగ్రత. కొంతమంది అడుగుతూ ఉంటారు కొన్ని సంఘాల్లో పాస్టర్ గారులు, అమ్మ మీరు బాప్తిసం తీసుకోండి, అయ్యా మీరు బాప్తిసం తీసుకోండి, రక్షణ పొందండి, దేవునిలోకి రండి అని. కానీ వారు చెప్పిన మాట కరెక్టే. కానీ బాప్తిస్మం తీసుకోవాలంటే ముందుగా నీవు మారాలి, నీవు మారాలి. ముందుగా నీవు మారి ప్రభు నీ హృదయంలో స్థిరపరచుకోవాలి. సాతాను స్థిరపరచుకోకుండా సాతాన్ని బయటకు తోలివేసి ప్రభువుని స్థిరపరచుకొని ప్రభు బాటలు నడుస్తూ ప్రభు బిడ్డగా నీవు గుర్తింపు పడిన తర్వాతే ఈ లోకంలో నీవు దేవునితో జీవించాలంటే ఎలా జీవించాలో అలవాటు పడిన తర్వాతే, నిన్ను నువ్వు నిర్ణయించుకున్న తర్వాతే నా మార్గం సరళమైపోయినది అనుకున్నప్పుడు మాత్రమే నీవు బాప్తిస్మం తీసుకోవాలా. చాలామంది చేతులు ఎత్తుతూ ఉంటారు, మేము బాప్తిస్మం తీసుకుంటాం, మాకేం పర్లేదు, మాకేం పర్లేదు. బాప్తిస్మం తీసుకోవటం అంటే ఆషామాషే కాదు అది. ముందుగా నీవు మారాలా, మారిన తర్వాతే నీకు బాప్తిస్మం. కొంతమంది తెలియక బాప్తిస్మం తీసుకొని పాస్టర్ గారు చెప్పారని తర్వాత వాళ్ళు వాళ్ళ జీవితం పాత జీవితంలోకి యథారాజా తథా ప్రజగా వెళ్ళిపోతూ ఉంటారు. అది చాలా తప్పు ప్రియులారా. ఎందుకంటే రహస్యమందు చూచి నీ తండ్రి నీ జీవితం అంతా ఆయన గమనిస్తూనే ఉంటాడు. ఏ రోజుకు ఆ రోజు నిన్ను చూస్తూనే ఉంటాడు ఆయన. నీవు లేని చోటేది యేసయ్యా, నే దాగి క్షణముండలేదయ్యా. ఎక్కడ దాగి నేను క్షణం కూడా ఉండలేనయ్యా. నేను ఎక్కడ దాక్కోవాలో, ఎక్కడ దాక్కున్నా కూడా నీకు కనపడిపోతా నేను. కనుక చెప్తున్నాడు, సర్పసంతానమా, రాబో ఉగ్రత నుంచి తప్పించుకోవటం నీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. మారు మనసు తగిన ఫలం, ముందుగా మారు మనసు కలగాలి మీలో. పాప జీవితంలో వదిలిపెట్టాలా, పాత జీవితంలో వదిలిపెట్టాలా, ప్రజల్లో కనపరుచుకోవాలా నిన్ను నువ్వు. ప్రజల్లో మాత్రం కనపరుచుకుంటున్నప్పుడు దేవునిలో కూడా నీవు కనపడతావు. నిజముగా నీవు దేవునిలో జీవిస్తే ఆయన నిన్ను గుర్తెరుగుతాడు. ఆయన గుర్తెరగకుండా ఎక్కడ ఉండడు. ఎక్కడ నువ్వు దాక్కున్నా. ఒక సహోదరి, నేను ఒక సంఘమునకు స్త్రీల మీటింగ్ కండక్ట్ చేయని వెళ్ళినప్పుడు, ఆమె పేరు అన్నపూర్ణమ్మ గారు, హిందువురాలు ఆమె. మరి కన్వర్ట్ ఆమె చక్కగా ఆలయంలోకి వస్తుంది. చాలా ఆస్తులు ఉన్నాయి ఆమెకి, పెద్ద బంగ్లా ఉంది ఆమెకి.
ఆ కోట్లకు అధిపతిరాలు. మరి ఆమెకి కొడుకులు కోడళ్ళు అందరూ ఉన్నారు. ఒకరోజు ఆమె నన్ను, నేను 3 టైమ్స్ ఆ సంఘానికి వెళ్ళటం జరిగింది. ఒకరోజు ఆమె నన్ను వారి ఇంటికి ఆహ్వానించారు. అమ్మగారు మా ఇంటికి రండి, మా ఇల్లు చూద్దురు రండి అని తీసుకెళ్ళింది. ఆ ఇంట్లోకి వెళ్తే అంత అసలు ఎంత బాగుందంటే చాలా పెద్ద బంగ్లా, మనం ఎప్పుడు చూసి ఉండం అంత మంచి బంగ్లాలో ఉంది ఆమె. కానీ బయటకు వస్తున్నప్పుడు ఆ మెట్ల కింద ఒక చిన్న, ఆ మెట్ల కింద ఒక సందులాగుంది. అక్కడ ఒక చిన్న చాప మంచం ఉంది. ఇదేందమ్మా ఇక్కడ ఎవరు ఉంటారు ఇందులో అంటే, నేను అందులో నేనమ్మా ఉండేది, ఇదంతా నా ఆస్తే, కానీ నేను అందులో ఉంటాను. అక్కడ ఒక యేసు ప్రభు వారికి ప్రతిరూపంగా చేసిన కొన్ని పొటాల్ని అక్కడ తగిలించుకొని ఆ గోడకి ఆమె అక్కడ పండుకుంటుందంట. ఎందుకమ్మా మీరు ఇక్కడ ఉంటున్నారంటే, మా కోడళ్ళు మా కొడుకులు లోపలికి రానిరమ్మా మమ్మల్ని, నేను యేసు ప్రభు వారిని ప్రార్థిస్తున్నానని, ఆయన నమ్మానని, ఆయనలో రక్షణ పొందానని, ఆయన ప్రార్థనకు వెళ్తున్నానని నన్ను ఇంట్లోకి రానివ్వరమ్మా, నేను ఇక్కడే ప్రభు దగ్గర పడుకుంటాను, ఆయన పటాలు చూసుకుంటూ ఆయన ప్రార్థించుకుంటూ ఇక్కడే ఈ గదిలోనే పడుకుంటాను. ఒక చిన్న టేబుల్ ఫ్యాన్ ఉంది, చిన్న మంచం ఉంది. ఇంత ఆస్తి సంపాదించుకుని ఆమె ఏది కూడా అనుభవించలేదు. కానీ ఇంత ఆస్తి వదిలిపెట్టావమ్మా, నీకు దిగులు లేదా అంటే, నాకు దిగులు లేదమ్మా, నాకు ప్రభులోనే ఆనందం ఉంది. నీలోనే ఆనందం నా దేవ, నీలోనే నాదు జీవం. ఎప్పుడు కూడా నీలోనే ఆనందం ఉంది నాకు, నాకు ప్రభులోనే ఆనందం ఉందమ్మా, నాకెక్కడ ఆనందం లేదు అని చెప్పేసి ఆమె చెప్తున్న సాక్షి వింటుంటే నేను చాలా బాధపడిపోయాను. నిజముగా మనలో ఎంతమంది ఉన్నారు ఆ విధంగా దేవుని కోసం తన ఆస్తిపాస్తులు మొత్తం వదులుకొని ఒక చిన్న ఆ మెట్ల కింద ఆమె పడుకుంటుంది. కోట్లకు అధిపతిరాలు, ఒంటి నిండా మంచి సొమ్ము ఉన్నది, అవన్నీ ధరించుకుని ఉన్నది. కానీ హృదయం మాత్రమే దేవునికి ఇచ్చేసింది. హృదయం మాత్రం దేవునికి ఇచ్చేసింది, మన యేసు ప్రభు వారికి ఇచ్చేసింది. అసలు దేవుని సేవకులంటే, దేవుని ప్రవక్తలంటే, దేవుని బోధకులంటే ఎంత అభిమానమో ఆమెకి. ఆమె కొరకు రోజు ప్రార్థించమని అడుగుతుంది నన్ను. మేము రోజు ప్రార్థిస్తున్నాము అన్నపూర్ణమ్మ గారు, మీరు ఒకవేళ ఈ వాక్యం వింటుంటే చక్కగా మీరు కూడా దీవెనలు పొందుతారు. వీలైనంత వరకు చూడండి. ఇంకా మరి వీలు కాకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. indla flarence అనే ఛానల్ని చక్కగా ప్రతిరోజు దేవునితో మనం మాట్లాడుకోవచ్చు. రండి ఆ మిగతా వాక్యం చూసుకుందాం మనం. మీరు మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి. అబ్రహాము ఇస్సాకు దేవుళ్ళు మా తండ్రులు కదా, వాళ్ళను ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టకగలడని మీతో చెప్పుతున్నా. అయితే ఇప్పుడు గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టుని నరికి వేయబడుతుందంట. చూడండి ప్రియులారా, బాప్తిస్మం అనేది తమాషా కాదు, వేళాపాళ కాదు. అదేదో అందరు చేస్తున్నారులే మేము కూడా చేస్తున్నాం, అదేం తిరణాల కాదు. లేకపోతే ఇంకొకటి ఇంకొకటిగా తినేద్దాములే తాగేద్దాములే కాదు.
ఆయనను నీవు పొంది ఉన్నట్లే. బాప్తిస్మం అనగా నీవు ఆయనను పొందినట్లే. ఆయనను పొందినప్పుడు నువ్వెలా శుద్ధీకరణ చేసుకోకుండా, నీ మార్గం సరళం చేసుకోకుండా, నీ త్రోవలు సిద్ధపరచుకోకుండా నీవెలా అంగీకరిస్తావు ఆయన్ని? అందుకని చెప్తున్నాడు యోహాను గారు, గొడ్డలి ఇప్పుడే ఈ క్షణమే, లేటు కూడా కాదు, గొడ్డలి చెట్టు వేరిన మొదట్లో పెట్టేసింది. ఆ చెట్టు కానీ ఫలించకపోతే గొడ్డలితో నరికి వేస్తారు. ఎవరా గొడ్డలి? యేసు ప్రభువారే, మన ప్రభువైన యేసుక్రీస్తు వారే. రాబోయే ఉగ్రత నుంచి తప్పించుకోవాలంటే మంచి ఫలం ఫలించాలి అని చెప్పినప్పుడు, మారు మనసు నిమిత్తం మాత్రమే నేను నీకు బాప్తీసం ఇచ్చుచున్నాను, కానీ నీళ్ళలో అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తీసం ఇచ్చును, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఇదండి సంగతి. నేనైతే నీకు నీళ్ళలో బాప్తీసం ఇస్తున్నాను, మారు మనసు పొందాలని ఇస్తున్నాను, పొందగలరని ఇస్తున్నాను, మంచి జీవితం జీవిస్తారని ఇస్తున్నాను. కానీ రాబోయే ఉగ్రత నుంచి నేను తప్పించలేను. రాబోయే ఉగ్రత నుంచి తప్పించేవాడు నా వెనుక వస్తున్నాడు, నాకంటే శక్తివంతుడు ఆయన. ఆయన శక్తి బలం పట్ల మేము ఎంత మాత్రం కూడా తగిన వాళ్ళం కాదు. శతాధిపతి కూడా అడిగి ఉన్నాడు, అయ్యా నా ఇంటికి వచ్చేటకు నేను పాత్రును కాను, నీ ఒక్క మాట మాత్రం సెలవు అయ్యా చాలు, ఎక్కువేమొద్దు. ఆయనపై ఉన్న నమ్మకం, ఆయన్ని గుర్తెరిగిన వాళ్ళు అదే విధంగా అడుగుచూ ఉంటారు. ఆయన చేట ఉందంట ఆయన చేతిలో. చేట ఉన్నప్పుడు ఒకవేళ మీరు మారు మనసు పొంది మంచి ఫలం ఫలించకపోతే ఆ చేటలతో చెరిగేస్తాడంట, తాళ్ళు మొత్తం బయటపడిపోతాయి. ఆ మిగిలిన గింజలు మాత్రమే ఆయన దగ్గర పోసుకుంటారు. తాళ్ళు మాత్రం చెరిగినప్పుడు గాలికి వెళ్ళిపోతాయో లేకపోతే ఎక్కడ కుప్ప పడతాయో తెలియదు. ఆ పడిన తర్వాత గాలికెళ్ళి ఎక్కడన్నా మళ్ళీ మొలకెత్తకుండా అగ్నితో కాల్చివేస్తాడంట. చూడండి, అదే విధంగా ఉంది. కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయనని వారితో చెప్పాను. అంతే ప్రియులారా, బాప్తిస్మం తీసుకున్న తర్వాత మంచి ఫలం ఫలించకపోతే చెట్లు వేరును ఉన్న ఆ చెట్టు వేరును ఉన్న గొడ్డలతో నరికివేసి, మరి చేటతో ఆ కళ్ళెంలో ఉన్న గింజలన్నీ చెరిగి తాళ్ళనంతా కుప్పబోసి ఆరని అగ్ని, ఇంకెప్పటికి కూడా ఆరని అగ్నిలో పెట్టేసి తగలపెట్టేస్తాడంట. అలాంటి జీవితం మనకొద్దు. మనం దేవునిలో జీవిద్దాం. మన మార్గం ఇప్పుడే సిద్ధపరచుకుందాం. ఆయన త్రోవలు సరళం చేద్దాం. ఆయన వచ్చుటకు మనం అంగీకరిద్దాం. మన హృదయాన్ని క్లియర్గా పెట్టుకుందాం. ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడినందుకు ఆయనకే కృతజ్ఞతలు చెల్లిస్తూ వింటున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. Amen. God bless you. Thank you one and all.